ప్రకాశం జిల్లా ఎస్పీ శ్రీ ఏఆర్ దామోదర్ ఐపీఎస్ గారి సూచనల మేరకు మరియు కనగిరెడ్డి ఎస్పీ సాయి ఈశ్వర్ యశ్వంత్ సూచనల మేరకు గంజాయి మరియు మాదక ద్రవ్యాల వల్ల కలిగే నష్టంపై యువతకు అవగాహన కల్పిస్తున్న పామూరు మండలం సిఐ భీమా నాయక్ పామురి ఎస్ఐ కిషోర్ బాబు అట్లాగే చాలా వరకు ఈ మనం ఒక సంవత్సర కాలంలో మన స్టేట్లోనే చాలా కంట్రోల్ చేయగలిగాం ఈగల్ డిపార్ట్మెంట్ ఆఫ్ ఈగల్ ఒకటి వచ్చిన తర్వాత చాలా కంట్రోల్ చేయగలిగాం మనం ఎక్కడ గాంజా అనేది ఎక్కడ ఉన్నా కానీ ఇమీడియట్గా పోలీస్ అంటే చాలా చాలా సీరియస్ యాక్షన్ జనరల్గా ఏదో ఏదో ఒక ముగ్గుబడి కాదు కంపెనీ కాదు వాడి గంజాయి తాగేవాడి అయినా గంజాయి ట్రాన్స్పోర్టర్ అయినా గంజాయి కల్టివేటర్ అయినా గంజాయి అమ్మేవాడైనా అయినా సరే ఇమ్యట్గా రిమాండ్ పంపించేసి వాడు దాదాపు సంవత్సరం బయట ఆపడం చేసి వాళ్ళ దగ్గర షీట్లు ఓపెన్ చేయడం జరుగుతుంది సో ఇదొకటి మీరు గుర్తుపెట్టుకోవాల్సి ఉంది ఎక్కడ కూడా ఇటువంటి వాడి అది ఆడపోతే చిన్న చిన్న మైనర్ గర్డ్స్ పైన అధ్యయన చేయాలి కానీ మైనర్ గర్డ్స్ ని లవ్ అనే ఒక ప్రేమ అనే పేరుతో ట్రాక్ చేసి వాళ్ళందరినీ వాళ్ళ చేయటము ఆ డెగ్నిషిడ్ తీసుకోవడం కూడా చాలా పెద్దగా ఈరోజు మహిళల పైన మన గవర్నమెంట్ మన ప్రభుత్వం చాలా సీరియస్గా స్ట్రింగ్ యాక్షన్ తీసుకుంటుంది మహిళల పైన ఏదైనా చేసినా వాళ్లకు ఏదైనా ఇబ్బందికరమైన వాతావరణం క్రియేట్ చేసినా కానీ చాలా స్ట్రింగ్ యాక్షన్ తీసుకుంటుంది సో ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి ఇది ఎక్కడ కూడా మీరు ఇటువంటి ట్రాక్లోకి వెళ్ళకుండా మీరు మీ పేరెంట్స్ మీకు మీకు మీరే అవేర్నెస్ ప్రోగ్రెస్ పెట్టండి మీరు అందరూ చదువుకున్న వాళ్ళే కాబట్టి ఈ కూర్చొని మాట్లాడినప్పుడు ఏం జరుగుతుంది ఈరోజు సమాజంలో ఈ సమాజంలో జరిగే మంచి ఏంటి చెడేంటి ఇవన్నీ డిస్కస్ చేసుకొని మంచి మార్గానికి వెళ్ళాలి వైపు వెళదామని చెప్పేసి వీళ్ళందరూ డిసైడ్ అవ్వాలి వీళ్ళందరూ కూడా మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పేసి మీ దగ్గర చూసి మేము ఇంట్రాక్ట్ అవ్వడం జరుగుతుంది ఇలా ప్రతిరోజు మేము అవేర్నెస్ ప్రోగ్రెస్ పెడుతూనే ఉన్నాము మీరు కూడా దీంట్లో భాగ్యస్తులై మీరు కూడా ఇటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ని ప్రోత్సహించకుండా ఎక్కడ కానీ ఇమ్మీడియట్గా డిపార్ట్మెంట్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి ఓకేనా థ్యాంక్ యూ 그때 부전을통 세게 h e l बाहर गए हो फिर से लोग उसे मिलता हूँ दोनों तो बैंक आया होता हूँ फिर से लोग उसे मौका देने में जाता हूँ एक दिन बाद एक